అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి జాతకులు జూలై మాసంలో 29వ తేదీ అనగా మనకి మంగళవారం తేదీ ఈ రోజున జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఈ రాశి వారు షాక్ అవ్వడం మానరు. ఏం జరగబోతుంది, ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి, అన్ని వివరాలు కూడా ఒక్కొక్కటిగా వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా కూడా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఆలస్యం అనేది లేకుండా వెంటనే వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ వీడియో చూసినాక మీలో ఒక మార్పు అనేది ఖచ్చితంగా కూడా వస్తుంది. ఈ వీడియో తప్పకుండా నమ్మకంతో చూడండి, మీకు ఒక ఊహించని నిజం తెలుస్తుంది. ఇదే మా ప్రయత్నంగా మీరు భావించండి. ఎప్పుడైనా సరే జరిగే శుభ అశుభాలు తెలుసుకుని జాగ్రత్త పడుతుంటారు. ఈ దేవత ఆరాధన చేసుకుంటూ ఈ పరిహారాలు పాటించుకుంటూ ఉంటే మీకు ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా కూడా మీరు ఉన్న పరంగా ఈ రోజున ఇలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి. అననుకూలాలు అనుకూలంగా మార్చుకోవచ్చు. అయితే ఏం జరగబోతుందో వీడియోలో అయితే చూసి తెలుసుకుందాము. వీడియోను మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకైతే మనము వచ్చేద్దాము. ఈ రాశివారు జలతత్వానికి చెందినవారు. జన్మము రహస్యము, ఆత్మన్యూన్యత భావం ఉంటుంది, దైవిక శక్తి ఉంటుంది. ఇన్ని మంచి లక్షణాలు వీరి చుట్టూ ఉండే వారికి కూడా ఉన్నా లేకున్నా పట్టించుకోరు, ఎంతో మంచిగా ఉంటారు. ఒకసారి మనసులో ఏదైనా నిర్ణయం వస్తే వెన్ని ఎవరు ఆపలేరు. కానీ వీరి జీవితం ప్రయాణంలో కోపం, అందరినీ బాలలు, కొందరిని నమ్మిన మోసపోయిన గతం ఉంటుంది. వీరిని కొంచెంగా ఒంటరితనంలోకి తీసుకెళ్తుంది. ఆర్థిక పరిస్థితి ఎప్పుడు కూడా మీ మధ్యకాలంలో వీరికి కొన్ని రకాల సమస్యలుగా ఉంటాయి. ఎదుర్కొంటున్న ఒక పెద్ద సమస్య ధనం, అప్పుల బాధలు పెరిగాయి. ఎవరో అడిగి ఇచ్చిన డబ్బు తిరిగి రాలేదు. ఇంట్లో చెలామణి డబ్బు లేకపోవడం వల్ల శాంతి తగ్గిపోతుంది. కానీ ఈ రోజున శుక్రుడికి సంబంధించిన పవిత్రమైన రోజు. మీకు శుక్రగ్రహం అనుగ్రహంతో కలగాలి అంటే ఈ చిన్న పరిహారాలు చేసుకోండి. శని దోషం కూడా తగ్గిపోతుంది. అప్పుల భారం తప్పకుండా తగ్గుతుంది. మీరు వింటుంది నిజమే. భగవంతుడు ఎప్పుడు కూడా సూక్ష్మ రూపంలోనూ మాలాంటి మాటల రూపంలోనూ సహాయం చేస్తాడని చెప్పి జ్ఞాపకం ఉంచుకోండి. ఉద్యోగం, పని వ్యవహారాల గురించి కూడా ఈ రోజున తెలుసుకుందాం. మీ ఉద్యోగ జీవితంలో స్పష్టమైన మార్పులు కనిపించబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు చేసినటువంటి శ్రమకు సరి అయిన గుర్తింపు రాలేదు. కానీ ఈరోజు ఒక కొత్త అవకాశం మీ తలుపు తట్టబోతుందని చెప్పవచ్చు.
ఒక రహస్యమైన ఫోన్ కాల్ లేదా ఇంటర్వ్యూ లేదా పెండింగ్ ప్రమోషన్ విషయానికైతే ఎదురు చూస్తుంటే ఆ వార్త తప్పకుండా కూడా అందుతుంది. ఆ శుభవార్త మీరు నమ్మే ఒక్కరితో మాత్రమే పంచుకోండి. మిగతా వారు కనీస అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో మీరే చెప్పిన మాటకు స్పష్టత లేకపోవడం ఒక పెద్ద గాయంగా మారింది. మీ జీవిత భాగస్వామి, పిల్లలు లేదా పెద్దవాళ్ళ నుంచి వచ్చిన ఒక అవమానం వేదనగా ఉంటుంది. కానీ ఈరోజు ఈ తిథి నాడు మీ హృదయం హత్తుకునే మాటలు వినబోతున్నారు. మరి ఒక చిన్న చిరునవ్వు మీ ముఖాన్ని తాకబోతుంది. ఒక చిరు సమాధానం మీ బంధాలు మళ్ళీ కలుపుతుంది. ఈరోజు మీకోసం ఎదురు చూస్తున్న ఆ పని పూర్తవుతుంది. డబ్బు తిరిగి చెల్లించే సూచనలు కనిపిస్తున్నాయి. రాత్రి సమయంలో వచ్చిన సందేశం మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంటుంది. మధ్యాహ్నం 12 నుంచి 12:45 దాకా ఒక జీవిత చిన్న వాదన దాన్ని దాచిపెట్టండి. ఒక పెద్ద లావాదేవీలు చేయాలండి. శనివారం వరకు ఆగండి. ఇంకా తప్పకుండా మీరు ఈరోజు చేయవలసిన దానాలు వచ్చి పసుపు, బియ్యము, పచ్చికందిపప్పు, తెల్లటి వస్త్రాలు. ఈ దానాలు ధర్మంగా చేసే వ్యక్తికి శని అనుగ్రహాన్ని ఇస్తాడు. ఉదయం ఒక తీపి స్వప్నం మీ పాత కోరికను గుర్తు చేస్తుంది. మధ్యాహ్నం కొన్ని చిన్న వాగ్వివాదాలు మీ సమయంలో నిశ్శబ్దమే పెద్ద ఆయుధమవుతుంది. సాయంత్రం ఒక అపరిచిత వ్యక్తి నుంచి వచ్చిన సందేశం మీరు ఆశించిన రేఖను దాటుతుంది. రాత్రి తలపోయినన్ని మాటలు మీ మనసులో కొత్త ఆశలు నింపుతాయి. వృశ్చిక రాశి వారికి మూడు మార్గదర్శక ప్రదాలు. ఒక నిమిషం, ఓర్పు, ధైర్యం, నమ్మకం ఈ మూడు కలిస్తే శని సహకరిస్తాడు. శుక్ర ఆదరణ కలుగుతుంది. మీ ప్రయాణంలో మారుతుంది. వృశ్చిక రాశి వారికి ఇది ఒక పెద్ద పరీక్ష కాలంగా చెప్పవచ్చు. ఎన్ని ఇబ్బందులు పడ్డా మీరు లేవడం కోసం సమయం దగ్గర పడండి. కొన్ని గంటల్లోనే మీకు కొత్త మార్గం అయితే కనిపించబోతుంది. తప్పకుండా కూడా ఈ రోజున మీ జీవితంలో కని విని ఎరగని ఒక శుభవార్తనైతే వింటారు. ఈ రోజున మీరు చేస్తున్న ప్రార్థన, మీ యొక్క పూజా ఫలితం నిరాశ చూపించదు. వృశ్చిక రాశి వారికి ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి విషయమే మీ యొక్క సమాచారంగా వస్తుంది. అది ఉద్యోగం కావచ్చు, అప్పు క్లియర్ కావచ్చు, మీ కోరిక నెరవేరినట్టుగా ఒక మాట విని ఆనందంతో కన్నీళ్ళు కూడా వస్తాయి. బ్యాంకులో ఒక చిన్న మొత్తమైనా సరే వచ్చినప్పుడు మీరు ఆ డబ్బు కన్నా ఎక్కువగా ఆశ పొందుకుంటారు. ఇది ధనం కాదు, దీవెనగా భావించండి. కుటుంబంలోనే చాలా వరకు కూడా సఖ్యత వచ్చే మాట వింటారు. పుట్టినరోజు లేదా ఒక చిన్న బహుమతి ద్వారా సంబంధాలు మెరుగుపడతాయి. అలాగే గతంలో మిమ్మల్ని నొప్పించిన వ్యక్తులు ఈ తన తప్పు గ్రహించి మీతో చాలా వరకు కూడా పద్ధతిగా సంప్రదింపుగా మాట్లాడతారు.
మీకు ఒక ఫ్రెండ్ లేదా కొలీగ్ లేదా ఇంటర్వ్యూలో విన్న ఒక చోట ఒక చిన్న అవకాశం సూచిస్తుంది. ఈ అవకాశం మీరు కొత్త దారిలోకి ప్రయాణించబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఏదైనా సరే ఒక గోల్డ్ ఐటెం కానీ, పాత డాక్యుమెంట్ కానీ, ఒక స్పెషల్ మెమరీ అయినా కావచ్చు, అది తిరిగి మీకు తప్పకుండా దక్కుతుంది, అంటే తాగుతుంది. అనుకోని సమయంలో అనుకోని వ్యక్తి మీకు ఒక చిన్న ఆర్థిక సహాయాన్ని అందిస్తాడు. ఈ శుభవార్తలు ఒకవేళ నేడు రాకపోయినా దానికి సంకేతం తప్పకుండా ఈరోజు వస్తుందని కూడా అర్థం. మీరు నమ్మి ఎదురు చూస్తున్న ఏ కోరిక అయినా సరే మీ దరికి తప్పకుండా చేరుతుంది. ఈరోజు తప్పకుండా ఒక రెండు అతిపెద్ద కోరికలు అయితే తీరబోతున్నాయి. ఒకటి, ఆర్థిక స్థిరత్వం కోసం వేచి చూస్తున్న కోరిక. నిజంగా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి మీ యొక్క చేతిలో సున్నా ఉన్న రూపాయి లేకపోయినా ఈ యొక్క రోజులు గుర్తున్నాయి కదండి. ఈ రోజున ఒక ఫోన్ కాల్ లేదా ఒక మెసేజ్ ద్వారా ఒక పాత డబ్బు తిరిగి వచ్చి పడుతుంది. అదే చిన్న మొత్తమైన మనసును నింపే పెద్ద ఆనందంగా మారబోతుంది. వివిధ రూపాల్లో ఆ కోరిక తప్పకుండా తీరుతుంది. ఒప్పుకున్న సాలరీ పెరుగుతుంది. చెల్లించాల్సిన అప్పు మాఫీ అవుతుంది. ఇంటి నుండి వచ్చిన చిన్న సహాయమైనా సరే కావచ్చు, ఈ కోరిక తీరినప్పుడు టెన్షన్ అంతా కూడా ఒకే ఒక రోజు తీరిపోతుందని చెప్పవచ్చు. ఇక రెండవ అతిపెద్ద కోరిక కూడా తప్పకుండా తీంటారు. ఎవరైనా సరే ఒక్కరైనా సరే నన్ను అర్థం చేసుకోవాలి అనే కోరిక అనమాట. ఎప్పటి నుంచో కూడా మిమ్మల్ని వదిలేసినటువంటి మాట్లాడకుండా ఉన్న వాళ్ళు ఈ ఒక్క రోజున మాటకు తిరిగి వస్తారు. ఈ కోరిక తీరడానికి సంకేతాలు, మెసేజ్లు లేదా ఎలా ఉన్నావు అని అపరిచిత వ్యక్తుల నుంచి ఆశించిన ప్రేమ భావన, ఇంట్లోనే బంధువుల నుంచి అనుకోని ఆదరణ. ఈ కోరిక తీరినప్పుడు మీరు మాట్లాడకపోయినా మీ గుండె మాట్లాడుతుంది. ఎందుకాలం తర్వాత ఈ మాట వినాను అని తప్పకుండా మీకు కన్నీళ్ళు కూడా వస్తుంది. ఈ రెండు కోరికలు తీరే శుభ సమయం ఈరోజు సాయంత్రం 4:45 నుంచి రాత్రి 9 గంటల లోపు. ఈ సమయంలో ఎవరైనా సరే మీ దగ్గరకు వచ్చి ఒక మెసేజ్ రూపంలో శుభవార్తనైతే తెస్తారు. దీన్ని మీరు తేలికగా తీసుకోవద్దు. ఇది ఒక పెద్ద మార్పును మొదలు పెడుతుంది. ఈరోజు మీరు చేయాల్సిందల్లా ఒక చిన్న పని, పసుపు రంగు వస్త్రం ధరించండి. ఉదయం 9 గంటలకు ఒక మౌన ప్రార్థన ఇష్టదేవునికి చేసుకోండి. తీపి పదార్థాన్ని ఎవరికైనా సరే పంచిపెట్టండి. అలాగే ఈరోజు రెండు కోరికలు, రెండు కన్నీటి మాటలు ఈరోజు సంతోషంతో పలకజేస్తాయి. చుట్టూ ఎవరు లేనప్పుడు ఈ మాటలు మీ నుండి మీరు ఈరోజు ఆశించిన ఆనందాన్ని అనుభవించబోతున్నారని. అయితే ఈ రోజున చేయవలసినటువంటి చిన్న చిన్న పరిహారాలు: లక్ష్మీదేవిని శ్రద్ధతో పూజించండి.
ఈ రోజున లక్ష్మీదేవి గుడికి వెళ్ళడం ప్రత్యేక శక్తిని తీసుకొస్తుంది. లక్ష్మీదేవి పూజ ఆర్థిక పరిస్థితి తప్పకుండా మెరుగుపడుతుంది. ఈరోజు పసుపు రంగు పూలతో అమ్మవారిని పూజించండి, అంతా మంచిగా జరుగుతుంది. హనుమంతుడిని గుడికి కూడా వెళ్ళండి. ఈరోజు హనుమంతుని గుడికి వెళ్ళి హనుమాన్ చాలీసాను కూడా గుడిలోనే పఠించండి. ఎంతో శుభప్రదంగా, ఎంతో మానసిక స్థైర్యంగా ఉంటుంది. శనిదేవుడికి తప్పకుండా కూడా ఈ రోజున మీరు చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా భావించి ఈరోజు శనీశ్వరుని గుడికి వెళ్ళి పూజ చేసుకోవడం వలన శని దోషాలపైన శాంతి ఉంటుంది. నీలం కవచం లేదా నీలం రత్నం దానం చేయడం శుభప్రదం. శనిని న్యాయపూర్వకంగా దర్శించి పూలతో పూజ చేయండి. మానసిక శాంతి కోసం మిరియాలు మరియు పసుపు పండ్లు దానం చేయండి. విఘ్నేశ్వరుడిని గుడికి వెళ్ళడం కూడా చాలా మంచిది. విఘ్నేశ్వరుడిని పూజ ఈ రోజున చేసుకోండి. ఎలాంటి అడ్డంకులైనా సరే తొలగించే ఆ దైవం గణేశుడు. గణేశుడికి పూజ చేసుకున్న వారికి ప్రతి అడ్డంకి కూడా తొలగిపోతుంది. ఈ రోజున ఈ గుడికి వెళ్ళి తప్పకుండా మీకు నచ్చిన మేము చెప్పిన గుడిలకు వెళ్ళి పరిహారాలు చేసుకోండి. అంత మంచి జరుగుతుంది. ఈరోజు పూజించవలసిన ప్రధాన దేవతల గురించి చెప్పుకోం కాబట్టి శ్రీ లక్ష్మీదేవి, హనుమాన్, శనిదేవుడు మరియు గణపతి. ఈ దేవతలకు పూజ చేసుకుంటే మానసిక శాంతి, ఆర్థిక సౌభాగ్యం, కుటుంబ సామరస్యం వస్తుంది. ప్రతి పరిహారాన్ని శ్రద్ధగా పాటించడమే ముఖ్యము. ఏదైనా ఒక పరిహారమైనా కూడా చేసుకోండి. ఈ రోజున మీ జీవితంలో మార్పు వచ్చే రోజు. ఈరోజు శుభ పరిహారాలు చేసి విశ్వాసంతో ప్రార్థించుకోండి. కోరుకున్న ప్రతి విషయాన్ని కూడా తప్పకుండా త్వరలోనే వింటారు, తెలుసుకుంటారు.
హనుమాన్ గుడికి వెళ్ళినప్పుడు హనుమాన్ శ్లోకం చదువుకోండి. అలాగే ప్రదక్షిణాలు చేసేటప్పుడు కూడా అట్లాంటి శ్లోకం చదువుకొని 5 ప్రదక్షిణాలు చేసి తమలపాకుల మాల హనుమాన్కి అండి. అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరం రేపు చదువుకోండి. మీకు అభిషేకం చేయండి లక్ష్మీదేవి అమ్మవారికి. అలాగే కుంకుమార్చన కూడా చేసుకోండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే మీకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. హనుమాన్ పూజ చేస్తూ ఉంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే మీకు బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. కంపల్సరీగా దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకోవడం వల్ల మంచి జరిగే అవకాశం.